ఇంటికాడ తీసుకొస్తే ఆ మామిడి మా మామిడి చెట్టు కాడ కూర్చొని తాగుదాం కావాలంటే.
ఏ అంత ఓపిక లేదు మామ, బండి నడిపేంత ఓపిక లేదు జర.
రమ్మను.
పటేల్ బాయ్ కాడ కూర్చున్నా.
అగో పటేల్ బాయ్ అట.
ఆడ మా మా షర్ట్ కాడ కూర్చుందా?
రెడ్డోల బాయ్ రెడ్డోల బాయ్ కాడికి రా. ఉన్నా రెడ్డోల బాయ్ కాడికి పట్టుకరా.
పడని
పట్టుకోం పా, గంట వరకు దిగిపోతుంది రమ్మను.
మరి పట్టుకోబా, రెడ్డోల బాయ్ కాడికి రా.
పెద్ద మర్రి చెట్టు, ఆ మర్రి చెట్టు కింద కూర్చొని ఎన్ని డబ్బాలు తాగినాం బాబు?
దీంతో ఇలాంటి నాలుగు
ఐదు నాలుగు
నాలుగు
నాలుగు, మొత్తం నాలుగు డబ్బాల కళ్ళు కథం చేసిన. ఎంతమంది?
ఆల్రెడీ మాస్ నేను అన్నం కూడా తింటలేవు.
మూడు మూడు ఆరు ఏడు, ఏడుగురవా?
ఏడు మనిషికో బాటిల్ వేసినాం.
ఏడుగురం ఏడుగురము నాలుగు డబ్బాలా?
నాలుగు డబ్బాలు, అది చిన్న డబ్బా మర్చిపోయాను.
మనిషికో లీటర్ అనుకో ఇక.
ఐదు డబ్బాలు అనుకోరాదు, ఐదు డబ్బాలు వేసినాం.
మనిషికో లీటర్
మనిషికో లీటర్న్నర. మంచిగా ఉంది కళ్ళు, సమ్మగా ఉంది.
ఆల్రెడీ ఇది వేస్తా బావా, ఇది కూడా వేస్తా.
ఏది అవి అంబారు కూడా ఎత్తాడట ఈ పెద్ద మనిషి.
నాకు ఎంత తాగినా నాకు ఎక్కదు, ఇది ఇది వేస్తేనే ఎక్కుతుంది నాకు.
ఇదే అది ఎక్కదట ఇది, ఎందుకంటే ఇది బెంచ్ బండి, ఇది బెంచ్ బండి.
ఫస్ట్
ఇక అదే అదే
దాదాపు నేను ఆపు నాలుగు పెగ్రాల కథం చేస్తా. ఓకే, నైంటీ నైంటీ
అంతే. మొత్తానికైతే మామూలుగా ఎంజాయ్ చేయలేదు.
వైన్స్ బంద్ అయిన పాపాలు కలిగి వచ్చి పడ్డారు.
వా వైన్స్ బంద్ అయినాయి, ఆడ బీర్లు దొరుకుతలేవు, కోటర్లు దొరుకుతలేవు, ఆపులు దొరుకుతలేవు, పులులు దొరుకుతలేవు. మొత్తానికైతే కళ్ళు దొరికింది మంచిగా, కళ్ళు బిర్రగా వేసినాం. ఇంకా వస్తుందట, ఇంకో పది బాటల కళ్ళు వస్తుందట. మరి ఆ పది బాటల కళ్ళు ఇది ఇంటికి పోయేసరికి అరుగుతుంది, డిప్పుకు డిప్పుకు అని కూడా పోయేసరికి ఆ పది బాటలు కూర్చొని ఊరు పక్కన ఒకటి మామిడి చెట్టు ఉన్నది, ఆ మామిడి చెట్టు కింద కూర్చొని
హలో,
ఆకువాటర్ అని మనిషి పైన ఉన్నాడు.
వేస్తాం.
ఏడికి?
ఇగో
ఇగో ఈయనకు ఆకు పట్టనికి రాదు, కళ్యాణికి రాదు.
వస్తా వస్తా.
ఇగో ఈయనకు ఆకుతోటి తాగ బాటలతోటి తాగాలి, లేకపోతే గ్లాస్
ఇంకొత్తం ఇంకా నాలుగు బాటిల్ తీసుకోవాలి.
గ్లాస్
గ్లాస్ తోటి తాగాలి. ఆకుతోటి తాగిండు కానీ మంచిగా ఉన్నాడు, నిమ్మలంగా నిమ్మలంగా ఉన్నాడు.
ఇక మాట్లాడు కిరణ్ తోని. హలో,
ఎంత తాగాలో అంతే పట్టింది కడుపులో. అదే బాటలతో తాగి లేకపోతే గ్లాస్ తోటి తాగితే దెబ్బ దెబ్బ తాగుతుండే వైక్ వైక్ అంటుండే. ఇవాళ వైక్ లేదు పైకి లేదు,
బైక్ ఒక్కడే అల్లడాలకు
వైక్ లేదు పైకి లేదు. మంచిగా నిమ్మలంగా తాగాడు, నిమ్మలంగా ఉన్నాడు. చాలాసార్లు వచ్చినప్పుడు కళ్ళకు వచ్చినప్పుడు ఏం చేస్తాడంటే ఒక బాటిల్ తోటి ఇట్లా కొడతాడు, లేదు అని అంటే గ్లాసులతో తాగుతాడు. ఇవాళ ఏం చేసినాము, ఏ మాతో పాటు ఆకులతో తాగాలని చెప్పినాం, ఆకులతో తాగిండు, సూపర్ ఉంది, మంచిగా తాగిండు, టైం ప్రకారం తాగిండు, టైం ప్రకారం ఉన్నది.
అది ఆనపు కాదు బాబాయ్, అది అయిపోయింది. పని చేస్తే బంద్ కాదు.
ఇక అందరు కూడా గడబెడ అంటుంది. అట్లా పోయి చెరలో పోయి అంత మొత్తం ట్యాంక్ కాల్ చేసి ట్యాంక్ కాల్ చేసి మళ్ళీ ఇంటి మోకాన పోయేసరికి మళ్ళీ కళ్ళు వస్తుంది.
కాదు బావా,
రీలోడింగ్కి
లోడ్ చేయాలి.
అది మళ్ళా
బావా ఒకటి ఒక మాట, ఆకు పడితే ఒక ఒకటే ఆకు తాగినా అని చెప్పు.
ఒక్క ఆకెట్లా తాగుతాడు,
ఒకటే ఆకు ఇట్లా ఇట్లా
కాదు, అల్లడి ఆపుకుంటాడు, అల్లడి
ఒక్క ఆక
ఒకటే ఆకు
ఆపుకుంటాడు.
ఒక్క ఆకు డొప్ప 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 తాగిండు.
అట్లా అట్లా తాగి.
కానీ తాగినాగా బెరుగా మంచిగా మంచిగున్నదిగా, then బందవాసుకున్నది. ఓకే, ఇక ఇంచెలు బయలుదేరుతాను. ఇక తాళ్ళు కూడా చూడొచ్చు, ఈ తాళాలనే. ఇది ఎక్కడ ఎవరు? ఇది తమ్మడపల్లి, జీ తమ్మడపల్లి, జఫర్గఢ్ దగ్గర జీ తమ్మడపల్లి.
జీ.
తిమ్మపూర్కి వచ్చినాం ఫంక్షన్కు.
కళ్ళు మంచిగా అవుతుంది. కాకా లక్ష రాజ రాజు కాక
కళ్ళు ఆ, కళ్ళు బాగా అవుతుంది. ఇంకా ఇంకా నాలుగు రోజులు అయితే పండదాల కళ్ళు వస్తుంది, సూపర్ ఉంటుంది, ఇంకా ఇంతకంటే బాగుంటుంది. వచ్చి మీరు కూడా ఎంజాయ్ చేయర్రి. ప్రకృతి నుంచి వచ్చే పాలను తాగండి.
అంతే మరి.
పాలు అవి కళ్ళు అని చెప్పారు కానీ పాలే మరి.
పాలే.
మర్రి పాలు అంటాము, మేడి పాలు అంటాము, మరి కళ్ళు పాలు అంటే అయిపోతుంది కదా.
ఈత పాలు, ఈత పాలు.
తాటి పాలు కూడా అంటాము. తాటి పాలు తాగినాం, ఇంటి మోగాన పోతాం. ఓకే మరి బాయ్.